రెండు వేల ఇరవై ఐదు డయల్ న్యూస్ ప్రేక్షకులకు ఆంగ్ల సంవత్సరాది శుభాకాంక్షలతో ఈ సంవత్సరము మనకు రాజు రవి. సో దానివల్ల ఏమంటే అంటే ఓవరాల్ మనకు ప్రకృతి పరంగా తీసుకున్నట్లయితే ఎండలు ఎక్కువగా కాసే అవకాశం ఉంది ఈ సంవత్సరము. అలాగే ఎరుపు రంగు పంటలు ఎక్కువగా పండుతాయి. సో మరీ ముఖ్యంగా ఈ సంవత్సరము సునామీ హెచ్చరికలు ఎక్కువగా ఉంటాయి. అలాగే యువతలో కార్డియాక్ అరెస్టులు ఎక్కువగా ఉంటాయి ఈ సంవత్సరం. సో అది కొద్దిగా ఆలోచించుకోవాల్సినటువంటి విషయము. అలాగే ఈ సంవత్సరం షష్టగ్రహ కూటమి వస్తుంది కాబట్టి స్కిన్ రిలేటెడ్ కానీ, బోన్ రిలేటెడ్ కానీ, I related కానీ ఏదైనా ఒక వైరస్ లాంటిది, మంకీ ఫాక్స్ లాంటిది ఏదైనా దాడి చేసే అవకాశం ఉంది జనాల మీద, జాగ్రత్తగా ఉండాలి. సింహరాశి సింహరాశి సంబంధించి ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. ఈ సంవత్సరం చాలా కష్టంగా ఉన్నటువంటి రాశి సింహరాశి. అష్టమ శని ప్రారంభమవుతూ ఉంది. ఈ రాశి వారికి మరీ ముఖ్యంగా చెప్పాల్సింది భర్త తరపు కానీ, భార్య తరపు కానీ, లేదా తల్లి తండ్రి తరపు కానీ సూతకం పట్టాల్సిన పరిస్థితి వస్తుంది. సూతకం పట్టాల్సిన పరిస్థితి అంటే ఖచ్చితంగా ఆ రిలేషన్ నుండి ఎవరో ఒకళ్ళు చనిపోయేటువంటి అవకాశం ఉంది. అంటే భర్త తరపు కానీ, భార్య తరపు కానీ, తల్లి తరపు కానీ, తండ్రి తరపు కానీ ఎవరైనా ఒకళ్ళు చనిపోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా నష్టాలు ఉంటాయి. రాజకీయ నాయకులకు ఓటమి కనిపిస్తూ ఉంది పోటీ చేసే ప్రాంతాల్లో, ప్లేసుల్లో. అలాగే ప్రజల్లో చెడు పేరు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. విద్యార్థులకు స్నేహితుల వల్ల సమస్యలు, ప్రేమ వల్ల సమస్యలు, ఉత్తీర్ణత శాతం తగ్గుతుంది, మార్కులు తగ్గుతాయి, చెడు వ్యసనాల వల్ల సమస్యలు ఏర్పడతాయి. రాజకీయ నాయకుల గురించి చెప్పుకున్నాము. అలాగే వ్యాపారస్తులకు సంబంధించి తీవ్రమైన నష్టాలు కనిపిస్తూ ఉన్నాయి. సేల్స్ ట్యాక్స్, కమర్షియల్ ట్యాక్స్ సమస్యలు బాధించేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. ఉద్యోగస్తులకు సంబంధించి ఏసీబీ, సిబిఐ, ఈడీ లాంటి సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది. అలాగే ట్రాన్స్ఫర్స్ లేకుండా, ప్రమోషన్ లేకుండా కష్టపడాల్సినటువంటి పరిస్థితి ఉద్యోగస్తులకు కనిపిస్తూ ఉంది. సో వీళ్లకు సంబంధించినటువంటి రెమెడీ తిరునల్లార్ శనీశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించుకోవడం, నలుపు రంగు దుస్తులకు దూరంగా ఉండడం వల్ల సమస్యల నుండి బయటపడతారు.